Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. బెడ్షీట్లు, పరుపు కవర్లు, దిండు కవర్లు, బొంతలు అవన్నీ ఉతికేస్తున్నానండి బట్టలు. అందుకు ఉదయం బెడ్షీట్లన్నీ నానేసానండి. ఉదయము ఇవన్నీ ఉతుకుతూ ఉన్నాను. ఇప్పుడు వచ్చేసి బొంతలు, బెడ్షీట్లు ఇవన్నీ ఉతికేస్తున్నాను. ఎండ ఎక్కువ పెడుతుందండి, బాగా ఆరుతాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇవి కూడా ఉతికేసేయాలి. బొంత ఇట్లా అంతా నీట్గా పరిచేసానండి. పరిచేసి ఇంక సోప్ పెట్టి రుద్దేస్తాను, ఈజీగా రుద్దేయచ్చు అనమాట. తర్వాత బ్రష్ కొట్టేస్తాను. ఇట్లా ఇట్లా ఉతికేస్తున్నానండి. స్టార్టింగ్ చేశాను అనమాట. బెడ్షీట్ కానండి, బొంతలు ఆరేసినట్లే బాగా పరిచేసానండి బెడ్షీట్ కూడా. వీటిని కూడా ఆ విధంగానే సోప్ పెట్టినట్లే సోప్ పెట్టేసి బ్రష్తో కొట్టేస్తానండి. ఈ విధంగా అట్లా రౌండ్గా అంతా తిప్పుకుంటూ ఇట్లా రుద్దేస్తాను. ఇంకా ఆడికి ఈజీగానే అయిపోతాయి అన్నమాట, కష్టపడకోకుండానే ఉతికేయచ్చు. పరుపు కవర్ అండి, పరుపు కవర్ కూడా బెడ్షీట్లు బొంతలు పరిచేసినట్లే ఈ పరుపు కవర్ కూడా పరిచేసానండి. పరిచేసి సోప్ పెట్టేసి రుద్దేస్తున్నాను. ఈ సోప్ పెట్టడం అంతా అయిపోయిన తర్వాత ఇంకా బ్రష్ కొట్టేస్తాను. అప్పుడు నీట్గా మురికి అంతా పోతుందండి. పప్పుకు విజిల్ పప్పు దించేసానండి. పప్పు దించేసి అన్నానికి పెట్టాను. అన్నం అవుతూ ఉంది. విజిల్ ఎంత పోయిందండి. ఇంక ఇప్పుడు క్యాప్ తీసేసేద్దాం. పప్పు మెత్తగా ఉడికిందండి. ఇట్లా ఉప్పేసి ఇంక ఎనిపేద్దాం. ఉప్పేసానండి. ఇంక ఇప్పుడు ఎనిపేస్తాను. పప్పు మెత్తగా ఎనిపేసానండి. ఇంకా వీటికి పోపు పెట్టేస్తాను. పప్పుకు పోపు పెట్టేస్తున్నానండి. పోపు పెట్టేసాను. పప్పు రెడీ అయిపోయింది. ఉంటానండి. బెడ్షీట్లు, పరుపు కవరు, దిండు కవరు, బొంతలు అన్నీ ఉతికి ఆ గోడ పైన వేసానండి. ఇంకా కంఫర్ట్ వాటర్లో వేసేయాలి. ఇంకా ఉన్నాయండి, ఇక్కడ నానేసాను. అవి కంఫర్ట్ వాటర్లో వేసే లోపల ఇవి ఉతికేస్తాను, నానతాయి. ఒక సైడ్ బొంతలు ఉతుకుతా, రగ్గులు ఉతుకుతానే ఇంకో సైడ్ వంట చేశానండి. ఆకుకూర పప్పు అన్నమాట. అన్నం చేశాను. కంఫర్ట్ వాటర్లో ముంచి వేసానండి గోడ పైన. ఇవన్నీ ఇంకా ఆరేయాలన్నమాట.
ఈ టబ్బులో ఉన్న బట్టలు కూడా ఉతికేసాను, ఇక్కడ వేసాను. ఇవి కూడా కంఫర్ట్ వాటర్లో వేసేసి ఇంకా ఆరేయాలండి అన్నీ టోటల్గా. బొంతలన్నీ ఆరేసానండి గోడ పైన. ఎండ వస్తుంది, బాగా ఆరుతాయండి. ఇక్కడ బెడ్షీట్లు అవన్నీ వేసానండి. పరుపు కవర్లు, దిండు కవర్లు, బెడ్షీట్లు అన్నీ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు వేసాను. బొంతలు గోడ పైన పట్టకుండా ఉంటే ఇక్కడ మంచం పైన కూడా వేసానండి. మంచం వేసేసి ఇక్కడ వేసానండి బొంతలు. ఇంక ఈ బట్టలు ఉతికేయాలి, ఈ బొంతలు ఉతికేసేయాలండి. ఇంకా బొంతలన్నీ మడతేసి పెట్టానండి ఇక్కడ. అక్కడ బెడ్షీట్లన్నీ మడతేసి పెట్టాను. గుట్లో ఉన్న బట్టలన్నీ నానేసానండి. ఉతకడానికి స్టార్టింగ్ చేస్తున్నాను. ఈ చైర్లో ఉన్న బొంతలు కూడా పక్కన పెట్టేశాను ఉతకడానికి. చూడండి, టబ్బు నిండా నానేసాను. ఇంకా స్టార్టింగ్ చేస్తున్నాను ఉతకడము. ఇవి అయిపోతేనే ఇంకా ఇక్కడ పెద్ద మూట ఉన్నాయండి, ఇవి కూడా ఉతికేసేయాలి. టబ్బులో ఉన్న బట్టలన్నీ సోప్ పెట్టి జాడిచ్చానండి. ఇవి వాటర్లో ఇంకా జాడిచ్చేసేయాల. ఈ కింద ఉన్న బట్టలు ఇంకా ఇవి నానేసాను అనమాట. ఇక్కడ ఉతికేసేయాలి. రెండుసార్లు మామూలు వాటర్లో జాడిచ్చి ఆరేసా, ఇక్కడ వేసానండి గోడ పైన. ఇప్పుడు కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసేయాలి. కంఫర్ట్ వాటర్లో జాడిస్తున్నానండి. ఒక ఐదు నిమిషాలు ఉంటే కంఫర్ట్ వాటర్లో స్మెల్ బాగా వస్తాయి, అందుకే ఐదు నిమిషాలు పెడతాను. అలాగనే కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసానండి. ఇంక ఇప్పుడు ఆరేస్తాను అన్నీ బట్టలన్నీ ఆరేసానండి. ఇలా ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఆరేసాను అన్నీ. ఈ టబ్బులో ఉతికేసేయాలండి. ఉతికినవన్నీ ఇక్కడ ఈ బకెట్లో జాడిస్తాను. టబ్బులో చీరలన్నీ ఉతికేసానండి. ఉతికేసి రెండుసార్లు జాడిచ్చేసి కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసి ఆడ కౌడ పైన వేసాను. అవి నీళ్ళన్నీ వెళ్ళిపోయినాక ఆరేసాను. ఇంక ఇక్కడ రెండు బొంతలు ఉన్నాయండి. అన్నీ అయిపోయినాయి. ఈ రెండు జాడిస్తే సరిపోతాయండి. చీరలు ఆరేస్తా. అంత లోపల చీరలన్నీ ఆ లాస్ట్కి ఆరేసానండి. లాస్ట్కి ఆరేసాను. ఈ బొంతలు ఉతకడం స్టార్టింగ్ చేశానండి. బొంతలు కూడా ఉతికి ఆరేసానండి.
డోర్ మ్యాట్లు కూడా ఉతికేసానండి. ఇది నేనే అల్లేసానండి డోర్ మ్యాటు. పరుపు కవర్ వేస్ట్గా ఉంటే ఆ వేస్ట్ దాన్ని జడల మాదిరి అల్లి ప డోర్ మ్యాట్ కుట్టేశాను. ఇది మా వారి లుంగీలు వేస్ట్గా ఉన్నాయని ఇవి మిషన్ మీద స్టిచ్చింగ్ చేశానండి. ఈ రెండు ఈ రెండు మా వారి లుంగీలతో కుట్టేశానండి డోర్ మ్యాట్ మిషన్ మీద. ఈ రెండు నా చీరలు మా పాపకు ఫ్రాక్ కుట్టింటే మిగిలిన క్లాత్తో ఈ విధంగా ఈ రెండు డోర్ మ్యాట్స్ కుట్టానండి. ఇవి కూడా ఉతికేసాను, ఇంకా ఆరేస్తాను. అన్ని బట్టలు అన్నీ ఉతకడం అయిపోయిందండి. ఇంకా చీకటి పడుతుందని గబగబా త్వర త్వరగా ఇదంతా చీపురుతో తుడిచేసానండి. సరే అయితే ఉంటానండి, బాయ్.